విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఎవరైనా ఒకరు గెలిచారు అంటే అతడు అదృష్టవంతుడు, అతడికి అన్నీ కలిసి వచ్చాయి అని అనుకుంటారు. ఇది తప్పండి. అదృష్టం అంటే పైవాడు మనకిచ్చినటువంటి సమయాన్ని, అవకాశాలను, శక్తి సామర్థ్యాలను ఎవరైతే వాడుకుంటారో వాడే అదృష్టవంతుడు. అన్నీ కలిసి రావటము అంటే ఏదైనా ఒక సమస్య ఎదురైనప్పుడు అందరూ ఆగిపోతుంటే ఆ అవరోధాలను అవకాశాలుగా మలుచుకుని ఎవరైతే ముందుకు వెళతారో అతడికే అన్నీ కలిసి వస్తాయి. ఈ మధ్య కాలంలో జరిగిన ఒక ప్రధానమైనటువంటి సర్వేలో జీవితంలో విజయం సాధించినటువంటి హై లెవెల్ ప్రొఫెషనల్స్ని ఒక్కసారి అధ్యయనం చేసిన తరువాత వాళ్ళల్లో కొన్ని లక్షణాలు మిగిలిన వాళ్ళకంటే చాలా భిన్నంగా కనిపించాయి. అలాంటి లక్షణాలు మనలో లేకపోతే మనం కూడా ఆ లక్షణాలను అలవాటు చేసుకోవడం ద్వారా మనం కూడా ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి వెళ్ళేటటువంటి అవకాశం ఉందండి. సో విద్యార్థులారా, జీవితంలో గెలిచినటువంటి అద్భుతమైనటువంటి వ్యక్తులు, హై లెవెల్లో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క మొట్టమొదటి లక్షణం ఏమిటి అంటే నేర్చుకోవాలనే తపనతో వారు తపించిపోతారు. ఆల్వేస్ బీ లెర్నింగ్ అనేటటువంటిది వారి జీవితంలో ఒక భాగం. సో చాలామంది అడుగుతూ ఉంటారు, మన వయసు కనిపించకుండా ఉండాలంటే ఏం చేయాలి అని చెప్పి. మన వయసు కనిపించకుండా ఉండాలి లేదా మనం నిత్యం యవ్వనంతో ఉండాలి అంటే నిరంతరం నేర్చుకుంటూ ఉండాలి. ఎలా నేర్చుకోవాలి అంటే చిన్న పిల్లాడికి ఉన్నటువంటి ఉత్సాహం ఏదైతే ఉందో ఆ ఉరకలు వేసే ఉత్సాహంతో నేర్చుకోవాలి. చిన్నపిల్లవాడి దగ్గర ఏదైనా ఒక వస్తువు పెడితే అతడు దానిని పరిశీలించడానికి, దానిని నేర్చుకోవడానికి, దాన్ని ఆపరేట్ చేయటానికి ఎంత ఉత్సాహం చూపిస్తాడో, దాని గురించి తెలుసుకోవటానికి ఎన్ని ప్రశ్నలు వేస్తూ ఉంటాడో అలా నేర్చుకునేటటువంటి ఉత్సాహం ఉండాలి. చిన్నపిల్లల దగ్గర ఏదైనా ఒక వస్తువు పెడితే ఈ వస్తువు ఏం చేస్తుంది, ఈ బటన్ ఏం చేస్తుంది, డోర్ ఏం చేస్తుంది, లేకపోతే దీనివల్ల వచ్చే ప్రయోజనం ఏమిటి, దీనివల్ల వచ్చే నష్టం ఏమిటి, ఇలా వందల ప్రశ్నలు వేస్తూ ఉంటారో దాని గురించి నేర్చుకోవాలి, తెలుసుకోవాలి అనే తపనతో వాళ్ళు తప్పించిపోతారు. వాళ్ళు బాధతో నేర్చుకోరు, భారంతో నేర్చుకోరు, ఉత్సాహంతో నేర్చుకుంటారు. గెలిచే వాళ్ళకు ఉండేటటువంటి అతి ముఖ్యమైనటువంటి లక్షణం వాళ్ళు ఈ ఉత్సాహంతో నేర్చుకుంటూ ఉంటారండి.
ఇలా నేర్చుకోవటం కోసం వాళ్ళు అనుసరించే విధానం ఏమిటి అంటే, వారికి ఎదురయ్యే ప్రతి వ్యక్తి నుండి కూడా తనకి రానిదేదో అతడికి వచ్చు అని, తనకి తెలియనిదేదో అతడికి తెలుసు అని, తన వద్ద లేనిదేదో అతడి వద్ద ఉంది అని చాలా గౌరవ భావంతో ఆ ఎదురైన ప్రతి వ్యక్తి నుండి ఓ కొత్త లక్షణాన్ని, కొత్త విషయాన్ని నేర్చుకునే ప్రయత్నం చేస్తారు. వచ్చేటటువంటి వ్యక్తి, తను మనకి ఎదురయ్యేటటువంటి వ్యక్తి దుర్మార్గుడు, దుష్టుడు, ఎందుకు పనికిరాని వాడైతే ఈ లక్షణాలు ఉంటే మనం నాశనం అయిపోతాం అనే పాఠాన్ని నేర్చుకుంటారు వాళ్ళు. అంటే తన జీవితంలో ఎదురైన ప్రతి ఒక్కరి నుండి కూడా ఏదో ఒకటి నేర్చుకోవటానికి వారి మనసు తలుపులు తెరిచే ఉంటాయి. వారి మెదడు యొక్క ఆలోచనలు చాలా విస్తారంగా ఉంటాయి. ఇది వారు నేర్చుకోవటంలో అనుసరించే విధానం. నేర్చుకోవటం అంటే కేవలం పాఠశాలలోనో కళాశాలలోనో నేర్చుకోవటం కాదు, వారు జీవితంలో ప్రతి సంఘటన నుండి కూడా వాళ్ళు నేర్చుకుంటూనే ఉంటారు. వారు నేర్చుకోవటం కోసం ఎక్కువ పుస్తకాలు చదువుతారు. కాళోజీ నారాయణరావు అంటాడు, ఒకే ఒక్క సిరాచుక్క 1000 మెదళ్ల కదలిక అంటాడు. అలాంటిది ఒకే ఒక్క పుస్తకం ఒక రచయిత యొక్క ఆలోచనలు పరంపర సిరగా మారి అక్షర రూపం దాల్చుకుంటే ఆ భావన, ఆ వాక్యం మనలో ఉన్నటువంటి ఎన్నో బలహీనతలను జయించటానికి ఉపయోగపడుతుంది, బలాలను పెంచుకోవటానికి ఉపయోగపడుతుంది. అందువలన వారు నిరంతరం చదువుతూ ఉంటారు. చదవటం వారి జీవితంలో ఒక భాగమై ఉంటుంది. ఒక పుస్తకం 100 మంది స్నేహితులతో సమానం అనే విషయం వారికి తెలుసు. వాళ్ళు పుస్తకాలు చదవడం ద్వారా నేర్చుకుంటూ ఉంటారు. ఈ ప్రపంచంలో సామాజికంగా, ఆర్థికంగా, సాంకేతికంగా, వ్యవస్థీకృతంగా నిరంతరం మార్పులు జరుగుతూ ఉంటాయి. ప్రతి మార్పు కూడా మనకు ఏదో విధంగా సవాలును విసురుతూనే ఉంటూ ఉంటుంది. ఇప్పుడు గూగుల్ యొక్క CEO Sundar Pichai ప్రపంచంలోనే టాప్ మోస్ట్ సిఇఓలలో ఒక సిఇఓగా ఉన్నారు. అతడికి చాట్ జీపీటీ ఒక సవాలును విసిరింది. గూగుల్ కంటే అడ్వాన్స్డ్ టెక్నాలజీతో గూగుల్ని ఆపేటటువంటి శక్తిగా చాట్ జీపీటీ ఎదగబోతుంది. ఈ సవాలు నుండి అతడు నేర్చుకున్నాడు. గూగుల్లో ఉన్నటువంటి లోపాలను సరిదిద్దేటటువంటి ప్రయత్నాన్ని ప్రారంభించాడు. ఈ అవరోధాన్ని అతడు అవకాశంగా తీసుకున్నాడు. తాను పాఠం నేర్చుకుని అడుగులు ముందుకు వేయటానికి ప్రయత్నం ప్రారంభించాడు. గెలిచేవారి లక్షణం ఇది. ప్రతి అంశం నుండి కూడా వారు ఏదో విధంగా నేర్చుకుంటూనే ఉంటారు. విద్యార్థులారా, పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యేటటువంటి విద్యార్థులు వారు ఇంటర్మీడియట్ డిగ్రీలో చదవలేని చాలా అంశాలను ఇక్కడ చదవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇలాంటి తరుణంలో వాళ్ళు చదివేటప్పుడు ఎదుర్కొనేటటువంటి సమస్య ఏమిటి అంటే, మనం ఎప్పటిదాకా ఈ సబ్జెక్టులు చదవలేదు అని చెప్పి బాధతోనూ భయంతోనూ ఆందోళనతోనూ నేర్చుకోవటం కాదు, ఉత్సాహంతో నేర్చుకోండి. చిన్న పిల్లాడికి ఉండేటటువంటి ఉత్సాహంతో నేర్చుకోండి. అలాంటి ఉత్సాహం నీలో వస్తే, అలాంటి తపించే ఉత్సాహం నీలో వస్తే నువ్వు అడుగుపెట్టిన రంగం ఏదైనా దానిలో నెంబర్ 1 నువ్వే అవుతావు. నువ్వు ఏ పరీక్ష రాసినా దానిలో ఒక ఉద్యోగం నీదవుతుంది. నేర్చుకోవటం మొదలు పెడితే మీలో ప్రశ్నించేటటువంటి తత్వం మొదలవుతుంది. బలమైన ప్రశ్నలు మాత్రమే బలమైన సమాధానాలను ఇస్తాయి. ప్రశ్నించేవాడు మేధావి అంటాడు సోక్రటీస్. నువ్వు ప్రశ్నిస్తే ఫలితం వస్తుంది. నువ్వు నేర్చుకోవడం మొదలు పెడితే విజయం నీ పాదాక్రాంతమవుతుంది. కాబట్టి నేర్చుకోవటాన్ని ఆపకండి. ఎప్పుడైతే నువ్వు నేర్చుకోవటం ఆపేశావో అప్పుడే నువ్వు మరణించినట్టు లెక్క. Learning is life, laziness is death. So నేర్చుకోవడానికి నిరంతరం మీరు ప్రయత్నం చేస్తూనే ఉండండి. మీరు తప్పనిసరిగా మీరు ఏ రంగంలో ఉన్నా విజయం సాధిస్తారో, విజయం సాధించాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. Thank you. జై హింద్.